విశాఖ ఏజెన్సీలోని వార్తా విశేషాలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకువస్తున్న మన పాడేరు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.
అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం అడ్డతీగల మండలం ఎల్లవరం గ్రామంలో టిడిపి, వైసిపి కార్యకర్తల మధ్య ఘర్షణ. ప్రచారంలో భాగంగా ఎల్లవరంలో టిడిపి కార్యకర్తలు ఎమ్మెల్సీ అనంతబాబు స్వగ్రామంలో ప్రచారం చేస్తుండగా ఎమ్మెల్సీ అనంతబాబు ఫ్లెక్సీని టిడిపి నాయకులు కాళ్లతో తొక్కేదన కారణంతో వైసిపి నాయకులు టిడిపి నాయకులపై దాడి. సమాచారం అందడంతో ఘటనా స్థలానికి చేరుకున్న అడ్డతీగల పోలీసులు.
జరిగేటువంటి అరాచకాలు వాడి మీద కూడా కేసు కట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాం ఈరోజు. ఏజెన్సీలో పట్ల అనంతబాబు అరాచకాలు.